మాదక ద్రవ్యాల కట్టడికి టీజీ న్యాబ్ పోలీసులు పటిష్ట చర్యలు చేపడుతున్నారు. ప్రధానంగా యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాల కోరల్లో చిక్కుకొని తమ భవిష్యత్తును నిర్వీర్యం చేసుకుంటున్నారు. కొన్ని నెలల వ్యవధిలో దాదాపు పన్నెండు విద్యా సంస్థల్లోకి మత్తు పదార్థాలు చేరినట్లు పోలీసులు ఆధారాలతో నిరూపించారు. యాంటీ నార్కోటిక్స్ బ్యూరో విద్యాసంస్థలు, IT కంపెనీలు, కార్పొరేట్ సంస్థల్లో ఆకస్మికంగా డ్రగ్స్ పరీక్షలు నిర్వహించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. క్షేత్రస్థాయిలో సాధ్యాసాధ్యాలను చర్చించి వీలైనంత త్వరగా అమలు చేయాలని ఉన్నతాధికారులు భావిస్తున్నట్టు సమాచారం.
మాదకద్రవ్యాల రహిత రాష్ట్రంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తోంది. మాదకద్రవ్యాలను పూర్తిగా నియంత్రించేందుకు రాష్ట్రం నలువైపులా పోలీసులు, ఎక్సైజ్, నార్కోటిక్స్ బ్యూరో ప్రత్యేక దాడులు నిర్వహిస్తున్నారు. ఒకవైపు దాడులు నిర్వహిస్తూనే మరోవైపు విద్యా సంస్థలు, IT సంస్థలు, కార్పొరేట్ సంస్థల్లో ఆకస్మిక డ్రగ్స్ పరీక్షలు చేయాలని పోలీసులు భావిస్తున్నారు. తాజాగా టీజీ న్యాబ్ చేపట్టిన తనిఖీల్లో రాజకీయ, వ్యాపార వర్గాలకు చెందిన వారిని గుర్తించి కేసు నమోదు చేశారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా జనవరి ఒకటిన డ్రంక్ అండ్ డ్రైవ్ గంజాయి వినియోగించే వారిలో నాలుగు వారాలు, కొకైన్, హెరైన్ వంటి సింథటిక్ డ్రగ్స్ తీసుకునే వారి శరీరంలో మూడు నెలల వరకు డ్రగ్స్ ఆనవాళ్లుంటాయి. పోలీసులు ఆకస్మికంగా జరిపే వైద్య పరీక్షల్లో మత్తుకు బానిసలైన వారిని గుర్తించి పునరావాస కేంద్రానికి తరలించి సాధారణ స్థితికి తీసుకురావచ్చని పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నారు. విద్యాసంస్థల్లో మత్తుజాడలు చాపకింద నీరులా విద్యార్థులను కమ్మేశాయి. ఇటీవల కాలంలో టీజీ న్యాబ్ పోలీసుల దాడుల్లో ఈ విషయం స్పష్టమైంది. అంతర్జాతీయ ప్రమాణాలున్నాయంటూ ఘనంగా ప్రకటించిన విద్యాసంస్థల్లో వందల కొద్దీ పిల్లలు మాదకద్రవ్యాలకు అలవాటు పడినట్లు పోలీసుల తనిఖీల్లో బయటపడడం ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్ నగరం శివారు ప్రాంతాల్లోని పలు కళాశాలలు, పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులపై పర్యవేక్షణలో నిర్లక్ష్యం వహించడం ఆందోళన కలిగిస్తోంది. సిలబస్ పూర్తి చేయడం, మార్కులు, ర్యాంకులపై శ్రద్ధ చూపుతున్న ఆయా సంస్థల నిర్వాహకులు విద్యార్థుల కదలికలను పసిగట్టలేకపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా తమ పిల్లల కదలికలను గమనించాలని పోలీసులు సూచిస్తున్నారు. రాజస్థాన్, ముంబై, గోవా, బెంగళూరు నుంచి ప్రైవేట్ బస్సులు, కొరియర్ సంస్థల ద్వారా నగరానికి డ్రగ్స్ చేరుతున్నట్టు పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. పోలీసుల నుంచి తప్పించుకునేందుకు పచారీ సరుకులు, చీరలు, గాజులు, సౌందర్య ఉత్పత్తుల మధ్య డ్రగ్స్ను ఉంచి రవాణా చేస్తున్నట్లు నిర్ధారించారు. దీనికి అడ్డుకట్ట వేసేందుకు ప్రైవేట్ బస్సుల నిర్వాహకులు, కొరియర్ సంస్థలకు టీజీ న్యాబ్ మార్గదర్శకాలు జారీ చేయనుంది. అంతర్రాష్ట్ర సర్వీసులు నిర్వహించే ప్రైవేట్ బస్సు సంస్థలు నిషేధిత పదార్థాలు, మాదకద్రవ్యాలు గుర్తించేందుకు క్షుణ్ణంగా తనిఖీ చేయడం, ఏదైనా అనుమానాస్పద వస్తువులు గుర్తిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చేలా వారికి అవగాహన కల్పించనున్నారు.